పర్యావరణాన్ని జాగ్రత్తగా చూసుకోండి, పర్యావరణం మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుందని అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల అన్నారు. ప్రతి సంవత్సరం మనము ఎన్విరాన్మెంటల్ డేని జూన్ 5న జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా ప్రాజెక్టు వైజ్గా అంగన్వాడీ సెంటర్ వైజ్గా జరపాలని కమిషనర్ MD and CW Hyderabad చే ఆదేశాలు జారీ చేయడం జరిగిందని అన్నారు. ఈ ఆదేశాలను అనుసరించి ప్రతి అంగన్వాడీ సెంటర్లో మొక్కలు నాటడం, నీటి సంరక్షణ యొక్క ప్రాముఖ్యత గురించి స్వయంగా కంపోస్టు తయారు చేసుకోవడం, కూరగాయలు, పండ్లు నుండి ప్రతి ఇంట్లో ఆఫీసులో ఇంకుడు గుంతలు ప్రాముఖ్యత గురించి వివరించడం, నీటి నిల్వలు, పరిసరాల పరిశుభ్రత గురించి తెలియజేయడం ఎన్విరాన్మెంటల్ స్కీమ్ అన్నారు. ఎడారీకరణను నిరోధించడానికి భూమిని పునరుద్ధరించండి, కరువును ఎదుర్కోవడం ఈ దిశగా మనం 5వ తారీఖున వివిధ కార్యక్రమాలు నిర్వహించి కార్యక్రమంలో భాగస్వాములై ప్రతిజ్ఞతో ప్రాజెక్టు చేయించాలని అన్నారు.
రోజు సిడిపిఓ స్వరూపారాణి ఆదేశానుసారం మొర్మూరు అంగన్వాడీ కేంద్రంలో జూన్ 5వ తారీఖు నాడు పర్యావరణ పరిరక్షణ, యోగా మరియు మొక్కలు నాటడం కార్యక్రమం గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్యామ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినాము. మొక్కలు నాటినాము. ప్రతిజ్ఞ ప్రతి ఇంటింటికి ఇంకుడు గుంట తోడుకోవాలని, ప్రతి వాళ్ళు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి వాళ్ళు ఒక గుంటను తోడి కూరగాయలను తరిగినవి అన్నీ వేస్తూ ఎరువు సొంతంగా తయారు చేసుకోవాలని వారికి చెప్పుతూ వారి చేత ప్రతిజ్ఞ చేయించినాము. రంగవల్లి ముగ్గులు వేసి మొక్కలు తెచ్చి కార్యదర్శి గారు, ఏఎన్ఎం గారు, ఆశా వర్కర్లు అందరి ద్వారా మొక్కలు నాటినాము అంగన్వాడీ కేంద్రంలో. ఈ కార్యక్రమం చేయడానికి గర్భిణీలు, బాలింతలు, తల్లులు, కిషోర బాలికలు, ఆశా వర్కర్లు, స్రవంతి, జ్యోతి, పుష్ప, శిరీష మరియు మా కమిటీ సభ్యులు లావణ్య, రమ్య, స్వాతి, మా ఆయా లక్ష్మి అందరి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించినాము. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
Doctor Uday Kumar, TDS supervisor Suresh బాబులు పాల్గొన్నారు.